Tollywood, Bollywood, కోలీవుడ్లో నటించి ప్రతి ఇండస్ట్రీలోనూ స్టార్ హీరోయిన్ క్రేజ్ను సంపాదించుకుంది Milk Beauty Tamanna. టాప్ మూవీస్లోనూ నటించడమే కాకుండా టాప్ హీరోస్తో సైతం నటించడం తమన్నా సొంతం. అయితే నటిగా కాకుండా మోడల్గా తమన్నాకు మంచి క్రేజ్ ఉంది. ఇందుకు కారణం తమన్నా నూటికి నూరు శాతం బ్యూటీని కలిగి ఉండటమే. అయితే తమన్నా ఓ స్టేజ్ షోలో కాలు జారి కింద పడింది. ఇందుకు ఆమె ధరించిన హై హీల్స్ కారణం. హై హీల్స్ వేసుకొని నడవలేక పాపం కింద పడిపోయింది. అంతేకాక ఆమె వేసుకున్న పొట్టి డ్రెస్ను ఓవైపు లాక్కుంటూ కింద పడి లేస్తూ ఇబ్బందికి గురైంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. నడవలేక తమన్నా పడిన పాట్లు చూసి అభిమానులు కేకలేశారు. చివరికి తమన్నా స్టేజ్ నుంచి కింద పడి లేస్తూ దిగి వెళ్ళిపోయింది.